సాహిత్యంలో ఉన్న అంశాలు నేను కవితగా మార్చాను అంతే, అంశాలు మాత్రం ఆయనవే. సర్వబంధాల నుండి విముక్తి, సమస్త బాధల నుండి స్వేచ్ఛ, కలగన్నవి, పెంచుకున్నవి, పంచుకున్నవి అన్నింటినీ తుంచివేసే సంపూర్ణ స్వేచ్ఛ. మృత్యువు జీవితానికి చివరి అంచు కాదు, ప్రతి క్షణం మరణ స్పృహతో జీవించడం, మనిషి పోగు చేసుకున్నవన్నీ విసర్జించడం, ఇదే కదా మృత్యువు యొక్క ఆంతర్యం. జీవించడం అంటే మరణించడమే. ప్రతిరోజు పెంచుకున్న బంధాల్ని ఒక్కొక్కటిగా తుంచుకోవడమే. జీవించి ఉండగానే బంధాలన్నీ వదలగలిగితే మృత్యువు తర్వాత అదే కదా జరిగేది. జీవిస్తూనే మృత్యువును అనుభూతించడం అదే సిసలైన ధ్యానం. మరణించడం అంటే ప్రేమతో జీవించడం, ప్రేమించగలిగే హృదయం కలిగి ఉండటం. ప్రతిక్షణం మనతో ఉండే నేస్తం మృత్యువు. ఎందుకంటున్నాడంటే ఆ మాట, ప్రతి క్షణం మరణించాలి మనం మన జ్ఞాపకాలతో, మరుక్షణం జన్ జననం మరలా తిరిగి ప్రేమించడానికి. క్షణం క్షణం జనన మరణ స్పృహ, ఇదే జీవనం, సజీవ జీవనం, ఇదే కదా మరణం ఇచ్చే సందేశం. సో ఇది నేను కవితగా మార్చి రాసుకోవడానికి కారణం, రెండు మరణాలని దగ్గర నుంచి చూశాను, మా తండ్రిది, మా నాన్నగారిది, మా షడ్డకుడిది. సో వాళ్ళ మరణాల్లో వాళ్ళ యొక్క బాధ వేదన అంతా దీంతో కంపేర్ చేసుకుంటే నాకు ఇది ఉపశమనంగా అనిపించింది. అంటే ఓకే, ఒక జీవి తన అంతిమయాత్రను కొనసాగిస్తూ వెళ్ళిపోతున్నాడు అంటే ఇది భారమైనటువంటిదే, కానీ దాన్ని అర్థం చేసుకొని జీర్ణం చేసుకుంటే కొంచెం తేలిగ్గా అనిపిస్తుంది మనసు, అంతగా భయపడాల్సిన అవసరం లేదనే విషయం. సో అలాగే సార్ చక్కగా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు.
కవిగా అమర్చిన తీరు చూస్తే కాదేది కవితకు అనర్హమని శ్రీశ్రీ గారు అన్నట్లు సారు ప్రతి అంశాన్ని కవితగా తీర్చిదిద్దిన తీరు వర్ణనాతీతం. ప్రతి అంశాన్ని స్పృశించారు, కవితగా సృష్టించారు. తమ ప్రాంతం తమ ప్రాంతం మార్కాపురానికి తలమానికమైన పలకరాయితో మొదలుపెట్టి అందరికీ ఆపద్బాంధవునై బాంధవు అయిన రేయిని, రాయిని, రేయిని, వారి ఇంటి ముందు చెట్టుని, హంపీలోని రాతి గుట్టలని, గోడపైన అద్దాన్ని, మనిషిలోని అంతరంగాన్ని, ఢిల్లీ పేలుళ్ళకి సవాలుగా మా పౌరులు గొప్పవారంటూ కబడ్దారని రాసిన కవిత కానీ, కొన్ని సందర్భాల్లో మాట్లాడలేని నిస్సహాయత, అది ఏదైనా కావచ్చు, దాని కోసం సారు గారు మౌనమే మాట్లాడుతుందని చెప్పి ఒక కవితను రాసున్నారు సార్. అలాగే జరిగింది చాలు అంటూ బోరుబావులు పూడ్చే అవసరాన్ని నొక్కి చెప్పారు. ఈ బోరుబావులు పూడ్చేటప్పుడు సారు క్రికెట్ గురించి ఒక కవిత రాశారు సార్. గంటల కొద్దీ మా సమయాన్ని వృధాగా పోసి మేము కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటామని. క్రికెట్ ఏమో కానీ సార్ ఇంత ఇప్పుడైతే లేవు. ఒక రెండు మూడు ఒక ఐదు ఐదారు సంవత్సరాల క్రితం, ఒక పది సంవత్సరాల మధ్యలో బోరుబావుల చరిత్రలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలు బోరుబావుల్లో పడిపోయినారంటే, వాళ్ళని తీస్తున్నారంటే, వాళ్ళను ఆ తీయడం మొదలైనప్పటి దగ్గర నుంచి వాళ్ళు బయటకు వస్తారా రారని చెప్పి టీవీ ముందు అలాగే కూర్చుండిపోయేవాళ్ళం సార్. దాని గురించి కూడా సారు తన కవిత ద్వారా బోరుబావులు పూడ్చే అవసరాన్ని నొక్కి చెప్పారు. సమాధానం ఉందా అంటూ పుట్టకుండానే లేదా పుట్టగానేనో గిట్టుకున్న ఆడపిల్లల గురించి వారికి అండగా అన్నగా నిలబడి మాట్లాడారు. ఈ ఏకవాక్య.
చలత్తులు ఉన్నాయి, ఆయన మాటల్లో చతురత ఉంది. ఆయన చదివిన పుస్తకాల గురించి రాశాడు, ఆయన రాసిన కవితల గురించి రాశాడు, ఆయన చేసిన ప్రయాణాల గురించి రాశాడు, ఆయన ఇంటికి వచ్చినటువంటి అతిథుల గురించి రాశాడు. ఆయన ఈ లేఖ రాసే సమయానికి ప్రకృతి ఎట్లా ఉందో ప్రకృతిని వర్ణిస్తూ రాశాడు. సమాజంలో ఉన్నటువంటి మంచి చెడుల గురించి రాశాడు, వ్యక్తుల్లో ఉన్నటువంటి స్వార్థము, ఈర్ష, ద్వేషాల గురించి రాశాడు. అంటే ప్రతి అంశాన్ని కూడా, అన్ని అంశాలు కూడా ఆయన లేఖ ద్వారా చాలా బలంగా చెప్పాడు. మనం మొదటగా చూసుకున్నట్లయితే ఉదాహరణ ప్రకృతి. ఆయన రాసే సమయానికి ఎట్లా ఉందో చూడండి ఒకసారి లేఖలు. చదివే కొద్దీ మనం చాలా బాగా చదవాలనిపిస్తుంది సార్. కృష్ణాబాయి గారు రాసినటువంటి ఒక లేఖ చదువుతాను. సోదరి కృష్ణ, ఈ కృష్ణాబాయి గారు వాస్తవంగా ఆయనకంటే వయసులో చిన్నది, ఆయనకంటే వయసులో చిన్నది. కానీ సంజీవ్ దేవ్ గారికి సొంత తోబుట్టు ఉంది, చెల్లెలు, అక్కలేదు. అందువల్ల కృష్ణాబాయి గారిని అక్క అని సంబోధిస్తూ ఉంటారు. సోదరి కృష్ణ, నిన్న సాయంత్రం నుంచి మాన్సూన్ ప్రదర్శనం, వర్షపు ధారల నృత్యం. ఈ లేఖ రాసింది జూన్ తొమ్మిదవ తేదీ, మాన్సూన్ వచ్చేటువంటి సమయం. సోదరి కృష్ణ, నిన్న సాయంత్రం నుంచి మాన్సూన్ ప్రదర్శనం, వర్షపు ధారల నృత్యం, ఉరుముల మృదంగం, మెరుపుల ఫుట్లైట్స్, వీటితో కళ్ళు చెవులు చెదిరిపోయాయి. ప్రస్తుతం ఏకాంతతోనే ఉంటున్నా. ఆయన భార్య లేదు, ఊరిపోయింది. ఏకాంతతోనే ఉంటున్నా. ఈ వర్షధారల ఆనందాన్ని ఆస్వాదిస్తూ మధ్య మధ్య ఏదో తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి అనువదిస్తూ కూర్చొని ఉన్న సమయంలో పోస్టు బంట్రోతు గొడుగు లేకుండా తాను తడుస్తూ ఉత్తరాల్ని మాత్రం తడవనీయకుండా జాగ్రత్త పడుతూ ఐదు ఉత్తరాలు అందించాడు. అందులో మీది ఒకటి. చూడండి రచనా శైలి చూడండి, నేను రాసే విధానం. ఈ ఉత్తరం చదివితే ఆనందం వేసింది. వంగభూమిని సందర్శించి తిరిగి వచ్చారన్నమాట. అంటే ఇప్పుడు ఈయన రాసినటువంటి లేఖ చూస్తున్నాం కానీ అంతకుముందు ఆమె రాసిందో మనకు తెలియదు. ఆమె రాసినటువంటి లేఖకు ప్రత్యుత్తరం ఇది.